దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యెహోవా మహోన్నతమైన వాగ్దానం. ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచితిని. నిర్గమకాండం మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు మనం పడుతున్న హింసలు చూచున్న మహిమాస్వరూపుడే. ఇశ్రాయేలు మొర నిజముగా ఆ మహిమాస్వరూపుడి వద్దకు చేరినది. ఐగుప్తులు పెడుతున్నటువంటి ఆ యొక్క చిత్ర హింసలన్నీ కూడా ఆ మహిమాస్వరూపుడు చూచున్నాడు. నేడు మీ కష్టాలు, మీ బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లన్నీ చూస్తున్న గొప్ప దేవుడే. దేవదేవుని బిడ్డలారా, ధాన్యం తెచ్చుకున్న నిమిత్తం ఐగుప్తునకు వెళ్ళిన ఇశ్రాయేలు లక్షల సంఖ్యలో విస్తరించారు. అయితే ఐగుప్తులు వారిని బానిసలుగా చేశారు. బందీ గృహలో ఉన్నవారిని బాధ పెట్టినట్లుగా బాధిస్తూనే ఉన్నారు. వారి మీద వెట్టివారిగాను నియమించి బహుగా హింసిస్తూనే ఉన్నారు. ఇటుకలు తయారు చేటు వారి పని కానీ ఇటుకలు కాల్చుటకు అవసరమైన గడ్డిని ఇవ్వక ఇబ్బంది పెట్టుచూ ఉన్నారు. ప్రభు దాన్ని చూశాడు. దేవదేవుని బిడ్డలారా, నేడు మీరు నేను పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లన్నీ ప్రభు చూస్తూనే ఉన్నాడు. నేడు మీ స్థితిగతులను దేవుడు ఎరిగి ఉన్నాడు. కుటుంబంలో హింసను దేవుడు ఎరిగి ఉన్నాడు. ఉద్యోగం చేసే స్థలంలో హింసను ఆ దేవదేవుడు చూస్తూ చూసి నిశ్చయముగా మిమ్మలను విడిపించును. ఏ స్థలమందు మీరు తలదించుకుని నిలబడితురో మీరు ఆ స్థలమందే మీ తలలు ఎత్తుకొని నిలిచెదరని ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని చూచున్నాడు. చెవులను కలుగు చేసినవాడు వినకుండునా? కంటిని నిర్మించిన వాడు కానకుండునా? సమస్తం ఎరిగిన సత్యస్వరూపైన దేవుడు. ఐగుప్తీయులు ఇశ్రాయేలును ఎప్పటి వరకు హింసించగలిగారు? పస్కా గొర్రెపిల్ల రక్తం ఇశ్రాయేలు ఇంటి ద్వారబంధుల మీద రాయబడ వరకే. రక్తం పూయబడిన ఆ రాత్రి సంహారదూత బయలుదేరి వచ్చి ఐగుప్తు దేశమందలి తొలిచూలు యావత్తును హతమార్చెను. ఐగుప్తు అంతా రోదన ధ్వని వినబడింది. ఇశ్రాయేలు విడిపించబడ్డారు. దేవదేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయగలుగుతుంది. యేసు రక్తం, కలువ రక్తం ద్వారా మాత్రమే మనకు విజయం కలుగుచున్నది. ఇశ్రాయేలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరినప్పుడు ఇరుగు పొరుగు వారైన ఐగుప్తులను దోచుకున్నారు. మీ వెండి బంగారు నగలు మాకు ఇవ్వండి అని అడిగి తీసుకుని బయలుదేరారు. ఎంతకాలం నుండి కూలి ఇవ్వక అన్యాయంగా పని చేయించుకున్నారు గనుక అలాగు జరిగెను. ఎప్పుడైనా దేవుని కనుదృష్టి వారి మీద పడినో అప్పుడే వారి హింసకు సమాప్తం కలిగెను.
అయితే సియోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచున్నాడు అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మరుచుదురేమో గాని నేను నిన్ను మరువను అనున్నది ప్రభు యొక్క వాగ్దానం. దేవుని బిడ్డలారా, మనల్ని విడువని ఎడబాయని గొప్ప దేవుడే, మళ్ళీ మరిచే దేవుడు కాదు. ఎల్లప్పుడూ మన ఎల్ల కృపను కనికరము చూపుతున్న కృపామయుడు, మన ఎల్ల కాపుదలుస్తున్న కరుణా సంపన్నుడు ఆయనే. దేవదేవుని బిడ్డలారా, నీవు చింతలో ఉంటే నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నీ చింతలన్నీ తీర్చడానికే ఆయన ఉన్నాడు. దేవుని బిడ్డ, ఆయన యొద్దకే చేరుకో. దేవుడు మీ నుండి ఏదైనా దూరం చేస్తే దానికన్నా విలువైన దాన్ని ఇవ్వబోతున్నాడు అనే ఆలోచన ఉన్నవారు దూరమైన వాటి కోసం బాధపడకుండా పొందబోతున్న వాటి కోసం సంతోషిస్తూనే ఉంటారు. దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థించే దేవదేవుడు నీ ప్రార్థన ఆలకించే దేవుడే. దేవదేవుడు నీ ప్రార్థనకి ప్రతిఫలము గల గొప్ప దేవుడే. దేవుడు నీకు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, మహోన్నతమైన కార్యాలు నీ జీవితంలో జరిగించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ ప్రార్థనలో కష్టాల గురించే కాదు కానీ తీరిన కష్టాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుని మహింపరుస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ దేవుని నామానికి మహిమార్థంగా జీవితాన్ని కొనసాగించాలని ప్రభు పేట తెలియపరుస్తున్నాను. దేవదేవునికి ప్రార్థించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన ప్రియపరమ తండ్రి, సమస్తమెరిగిన సత్యస్వరూపానికి స్తోత్రాలు. దేవదేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో వీళ్ళని మమ్మల్ని ఆశీర్వదించండి. దేవా, నిజముగా నాయనా మేము చేస్తున్న ప్రార్థన నీ చెందికి చేరిందని, మా యొక్క హింసలు, బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లని మీరు చూస్తున్నారని మేము గుర్తించాం. దయచేసి నాయనా, ఇశ్రాయేలు ప్రజలందరికీ చేసిన విజయం నేడు మాకు కూడా ఇవ్వండి. మాకు కూడా జయ విజయం, ఆనంద, ఆదరణ, సంరక్షణ దయచేసి సమాధానపరిచి నెమ్మది దయచేసి బిడ్డలందరికీ ఐదు ఆరోగ్యాలు దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప కృపాతాయకుడి బిడ్డలందరికీ దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.